అన్ని వర్గాల వారికి సమానంగా మంచి చేసిన జగన్ను ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని, త్వరలో జరగనున్న ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మంత్రి వైఎస్ఆర్సీపీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజమండ్రి రూరల్ మండలం హుకుంపేట గ్రామంలో వరలక్ష్మి కాలనీకి చెందిన సుమారు ఐదు వందల మంది వైఎస్ఆర్సీపీ నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో టీడీపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మల్లా నూకరాజు, రాజేష్తో సుమారు ఐదు వందల మంది పార్టీలో చేరగా వారికి మంత్రి వేణు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి చేతుల మీదుగా కండువాలు వేసి వైసీపీలోకి ఆహ్వానించారు. అనంతరం మంత్రి వేణు మాట్లాడుతూ ఈ ఎన్నికల యుద్ధంలో వైకాపా అఖండ విజయం సాధించడం, టీడీపీ అడ్రస్ గల్లంతవడం ఖాయమన్నారు. మంచి చేసిన మన ప్రభుత్వానికి కోట్ల మంది ప్రజలు నీరాజనం పడుతున్నారని అన్నారు.
ఈ రోజున నూకరాజు గారు జాయిన్ అవటం మా పార్టీలో చాలా ఆనందంగా ఉంది. అలాగే రాజేష్కి వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేణన్న ఇక్కడ మనం మనకు రావడం చాలా అదృష్టం. ఎందుకంటే వేణన్న ఎక్కడికి వెళ్ళినా ఆ ఆ ఏరియా మొత్తం ఆ ఎమ్మెల్యేగా ఉండి మొత్తం ఎంత డెవలప్ చేస్తారో మీకు తెలియదు. నాకు కళ్ళారని చూసిన కాబట్టి మీకు చెప్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా వేణన్నకి సపోర్ట్ చేసి వేణన్నకి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. అలాగే వేణన్న ఎక్కడికి వెళ్తే అక్కడ కూడా డెవలప్మెంట్ అంటే చూసుకోకలేదు. తెల్లవారు లేస్తే ఒక ఫోన్ కాల్తో ఆయన మన ముందు ఉంటాడు. అటువంటి మనిషిని మనం ఎన్నుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక పార్కు కానీ ఒక వాటర్ కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీ ఇబ్బందులన్నీ సాల్వ్ చేయడం కూడా నూకరాజు గారు.
నూకరాజు గారు, రాజేష్ యువకుడు, అంటే యువత పెద్దలు కలిసి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. మా సోదరుడు మూర్తి, ఇద్దరు అన్నదమ్ములు. ఆయన ఇక్కడ ఈ ప్రజల యొక్క అవసరాలు ఏంటో తెలిసిన వ్యక్తి. నేను రెండే రెండు విషయాలు చెప్తాను మీకు. ఈ దేశానికి రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి, వచ్చాయి. మీరు మన కుటుంబం అయినా, రాష్ట్రమైనా, దేశమైనా ఆశయంలో ఉన్నవారు ఆశపరులు అని ఇద్దరు ఉంటారు. చూడండి, ఒక పేద కుటుంబంలో తల్లిదండ్రులు గొప్పగా చూసేటువంటి కొడుకు ఉంటాడు, కోడలు ఉంటుంది. ఆ కోడలు ఎంత గౌరవిస్తారు, ఆ ఊరంతా గౌరవిస్తారు. అబ్బా అమ్మను బాగా చూసుకుంటాడు, నాన్నను బాగా చూసుకుంటాడు, అది ఆశయం. బాగా డబ్బు సంపాదిస్తాడు, అమ్మ బాబుల్ని పట్టించుకోడు, అది ఆశ. అలాగే దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో కొన్ని ఆశయాలు ఉండేవి. ఆ ఆశయాలు ఆ తర్వాత వచ్చినటువంటి ప్రధానులైనా ముఖ్యమంత్రులైనా ఆశయం కోసం పనిచేసేవారు. అందులో ఆశపరులు వచ్చి అత్యాశపరులుగా మారిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోయింది. ఉదాహరణ ఏంటంటే, మన రాష్ట్రాన్ని రెండుగా చీల్చాలని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేసేవాడు. దానికి సహకరించారు ఆశపరుడు అత్యాశపరుడు అయినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో పన్నెండు జిల్లాలకి ఎనమండుగురు కేంద్ర మంత్రులు ఇచ్చి వాళ్ళ ఆశ వల్ల మన రాష్ట్రం నష్టపోయింది. రెండవది, తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఆశయం రెండు రూపాయల కేజీ బియ్యం, మద్యపాన నిషేధం, మహిళల కోసం అనేక మంచి కార్యక్రమాలు. ఇవాళ నేను పత్రిక చూసి నవ్వు వచ్చింది నాకు. సంక్షేమాన్ని నేను మరింత పెంచుతానని చంద్రబాబు నాయుడు అంటున్నాడు. మాంగారు ఇచ్చిన రెండు రూపాయల కేజీ బియ్యాన్నే కొనసాగించిన వాడు ఎలా పెంచుతాడు? రాజశేఖర రెడ్డి గారు వచ్చే వరకు ఎవరికైనా గుండె జబ్బు వస్తే గుండె జబ్బు వస్తే చనిపోతే ఒకరోజే, కానీ రోజు చనిపోయేవాడు. స్టంట్ వేయించుకోవాలా, ఓ రెండు లక్షలు అవుద్ది, పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలా, ఫీజు కట్టాలా, ఇన్వెస్టిగేషన్స్కే రెండు ఒక యాభై వేలు అవుద్ది. పేదవాడికి ఎలా సాధ్యం అది? ఆలోచించండి. ఆశయం ఉన్నటువంటి వైద్యుడు రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఆరోగ్యశ్రీ లాంటి ఒక కార్యక్రమం తెచ్చారు. రోజుల్లో పొత్తు కోసం ఎలా పాకులాడారో మనం చూసాం, భారతీయ జనతా పార్టీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారితో. మూడో పార్టీ కాపు సామాజిక వర్గాన్ని ముఖ్యమంత్రిగా చూడాలని Chiranjeevi గారు పెట్టారు.
Nine eight double six zero
ఆయన కూడా ఒక రాజ్యసభకి కేంద్ర మంత్రి అత్యాశ అయిపోయింది, అది close అయిపోయింది.
one eight one eight seven one.
కానీ ఆశయం కోసమే, తండ్రి ఆశయం కోసమే పార్టీ పెట్టి తండ్రి ఫీజు రియంబర్స్మెంట్ పెడితే, ఇక్కడ చాలా మంది పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ చదువుకుని ఉంటారు.
అందరూ వస్తాయా?
మీకు తండ్రి ఫీజు రియంబర్స్మెంట్ పెడితే పైకి వెళ్ళిన తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండట్లేదని బాల్యం నుంచి కూడా గొప్ప విద్యను అందించాలని నాడు నేడు కానీ, అమ్మఒడి కానీ, ఆసరా అమ్మఒడి కానీ, గోరుముద్ద కానీ, విద్యా దీవెన కానీ, విద్యా కానుక కానీ ఇటువంటి కార్యక్రమాలు అమలు చేశాడు. యువత నేను ఒక్క కోరిక.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంది.
గట్టి కొట్టేమ్మా కింద. కొట్టండి కొట్టండి కొట్టండి.
మొన్న వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదన్నాడు. మళ్ళీ మళ్ళీ వృద్ధులు చనిపోయారే, దానికి అతను కారకుడు అవుతాడని ఆలోచించి నా ఈ ఒక్క పాయింట్ చాలమ్మా. తాను జన్మభూమి కమిటీలు అనే ఒక వ్యవస్థను తెస్తే అది గొప్ప వ్యవస్థ అని చెప్పలేకపోతున్నాడు. వాలంటీర్ వ్యవస్థే గొప్ప వ్యవస్థ అని దాన్ని బలపరుస్తాడట. ఆలోచించండి, రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ తెచ్చాడు, గొప్ప వ్యవస్థ. దాన్ని బలహీనపరిచాడు తప్ప బలపరచలేదు. ఆ భావజాలం అతనికి లేదని సందర్భం చేసుకోండి. అందుకే వేళ నూకరాజు గారు ఆ మాట చెప్పిన వెంటనే చప్పట్లు కొట్టగలిగాడంటే ఆ ఉద్రేకత నూకరాజు గారు వారి మిత్ర బృందం అంతా తీసుకున్నందుకు ఈ నిర్ణయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం అంటే పేదవాడికి సహాయం చేయడమే. పేదవాడి సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మీ అందరూ కూడా ఇవాళ స్థానిక అవసరాలు ఉన్నాయి, అవి అవసరాలు తీర్చడానికి అనుభవించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అన్నందుకు నాకు అర్థమైంది. బుచ్చయ్య చౌదరి గారు ఐదేళ్లు కనపడని దానికి ఉన్న ఎఫెక్ట్ ఏమిటని మీరు ఇవాళ.
Sir sir ready sir ready sir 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 ready. Sir ready sir ready sir ఒకసారి.
వేయించుకున్న వాళ్ళు ఎలాగొచ్చాను, వేయించుకున్న వాళ్ళు ఎలాగొచ్చాను బాబాయ్ కండువా దీని ఇలా వచ్చాను, ఓ సైడ్కి వచ్చాను. వేయించుకున్నాను అదే అలా సెంటర్కి వెళ్ళిపో.
కండువా వేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ దగ్గరలో ఉండండి అమ్మా.
వచ్చే బాబు ఎలా వచ్చే.
అన్న ఒకసారి వెనక్కి రండి. ఒకసారి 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 సార్ మీరు ఇంకా కొంచెం సుబ్బారావు కొంచెం అలా ఉండండి. అది అన్న ఓకేనా? ఇంకానా? వెనక్కి రా కాదరు కొద్దిగా వెనక్కి.
మా కండువా వేసుకున్న వాళ్ళందరూ స్టేజ్ దగ్గరలో వస్తే సార్.
హలో, ఆ కండువా వేసుకున్న వాళ్ళు ఎదరగనండి. అమ్మా, ఒక్కసారి మనమంతా కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వర్క్ చేస్తున్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
చిన్ని ఎదరికి రావాలి నాగేంద్ర.